జనసేన, జై జనసేన. శ్రీశైలం బస్సులు వెంటనే, శ్రీశైలం బస్సులు వెంటనే, హైదరాబాద్ బస్సులు వెంటనే, తిరుమల తిరుపతి బస్సులు వెంటనే, అన్ని బస్సులు వెంటనే. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. అవన్నీ కూడా పునరుద్ధరించాలా.
ఇదంతా కరోనా మీకు తెలియదా?
ఇంకోటి ఏంటంటే తిరుమల బండి మనకి కరోనానే దూరంగానే ఉన్నాం.
కరోనా కదా.
తిరుమల బండ్లు కూడా ఆపేశారని చెప్పి మనకేంటంటే 8 దాటితే కూడా నెల్లూరుకి బస్సు లేవు.
తిరుమల బండ్లు అనేది కాబట్టి కొత్తగా కొత్తగా బస్సు కావాలంటే డ్రైవరు, కండక్టర్ ఇన్ని వనరులు కావాలి.
ఇంతకుముందు ఉన్నట్టే కదా సార్, ఏం కొత్తగా ఏం కాదు కదా.
అవన్నీ అప్పుడు డబ్బులు లేక తీసేసింది. అవి ఎప్పుడు నేను ఈ డిపోకి వచ్చినప్పటి నుంచి 3 సంవత్సరాలు అయితే లేదు.
అవును,
3 సంవత్సరాల నుంచి లేదు. ఇప్పుడు నేనేం చేయగలను?
అది ఇంకోటి సార్,
అవి మనకు సాధ్యం కాదు. బట్ ఈ రోజు నుంచి హైదరాబాద్ బస్సు.
కొద్ది రోజుల నుంచి కోవిడ్ కారణాల వల్ల శ్రీశైలం కొన్ని బస్సులు, అన్ని బస్సులు కూడా కొన్ని ఆపడం జరిగింది. ఎన్నో సంవత్సరాల నుంచి శ్రీశైలం కావచ్చు, చెన్నై కావచ్చు, తిరుమల బళ్ళు కావచ్చు, ప్రజలకి చాలా అనుకూలంగా ఉన్నటువంటి బస్సులన్నిటి కూడా ఇప్పుడు వచ్చినటువంటి మేనేజర్ గారు నిలిపివేయడం చాలా దారుణమైన విషయం. దీనికి సంబంధించినటువంటి వ్యక్తులు, ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వెంకటగిరికి సంబంధించి ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఎమ్మెల్యే పదవులు అన్నీ కూడా స్వీకరించి కనీసం వెంకటగిరి బాబోగులు కూడా పట్టించుకోకుండా ఇంతవరకు అయితే మనకి రాత్రి 8 దాటితే నెల్లూరుకి పోయే పరిస్థితి బస్సులు లేవు. దేనికంటే ఇంతకు ముందు గతంలో మనం చూస్తే తిరుమల నుంచి ఒక బస్సు బయలుదేరేది. ఆ బస్సు అక్కడ 8 గంటలకు 8:30కు తీస్తే ఇక్కడికి వచ్చే వాళ్ళు 11కి, ఇక్కడికి వస్తే 11 నుంచి ఎవరైనా అత్యవసర పరిస్థితిలో వెళ్ళి నెల్లూరుకో గూడూరుకు వెళ్ళేవాళ్ళు. అటువంటి బస్సులు ఆపేశారు, విజయవాడ బస్సులు ఆపేశారు. ఎందుకంటే ఇవన్నీ కూడా ప్రజలు ఇక్కడ ఎవరు అడిగేవాళ్ళు లేరని ఎవరు ఇష్టానుసారంగా ఈ విధంగా చేయడం అది మంచి పద్ధతి కాదు. ఈరోజు కార్తీక మాసం మనకు సోమవారం నుంచి స్టార్ట్ అయింది. శ్రీశైలం వెళ్ళడం నుంచి ఎంతోమంది భక్తులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా తిరుపతి వయా వెంకటగిరి మీద వచ్చే శ్రీశైలం బస్సులు అయితేమి, హైదరాబాద్ బస్సులు అయితేమి, చెన్నై బస్సు మనకు తెలుసు ప్రైవేట్ వాళ్ళతో లాలు చేయి చెన్నై బస్సును నిలిపేసినట్టు ఉంది. కానీ మనకి ఇక్కడ దాదాపు 4:30కు 3:30కు ఒక బస్సు తీసేవాళ్ళు, చెన్నైకి పోయి రిటర్న్ వచ్చేవాళ్ళం. ఆ బస్సును ఆపేశారు. ఇటువంటి సంఘటనలన్నీ కూడా గత చాలా రోజుల నుంచి జరుగుతుంది. మేము టీడీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఎమ్మెల్యే గారికి కూడా చెప్పడం జరిగింది. ఆయన పట్టించుకునే